కొన్ని కొన్ని మాటలు మెలికలతో మాట్లాడడం, ట్విస్టులు ఇవ్వడం, ఆ మాటల వెనక రెబల్ ఎంపీ రఘురామకృష్ణరాజు గారికి కొత్త ఏమీ కాదు. తాజాగా ఆయన ఉండి నియోజకవర్గానికి సంబంధించి సంచలన వ్యాఖ్యలు చేశారు. మంతెన రామరాజు ఎవరైతే ఉన్నారో ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, ఆయన్ని తాను పల్లెత్తు మాట కూడా అనలేదు, ఏ రోజు విమర్శించలేదు అని చెబుతూనే ఉండి నియోజకవర్గంతో తనకున్న అనుబంధాన్ని తమ తాత ముత్తాతల కాలం నుంచి ఏ ఏ నరసాపురం పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఏ ఏ వాళ్ళతో తమకు సంబంధం ఉంది అని చెప్పుకుంటూ ఉండి నియోజకవర్గం కూడా ఉండి కూడా తనదే అంటూ చెప్పుకురావడం. అదే నేపథ్యంలో తాను ఉండి నుంచి పోటీ చేస్తానా లేదా, ఉండి నియోజకవర్గం అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో నేను బరిలోకి దిగుతాను ఏ రోజు అనలేదు. కానీ అధిష్టానం ఇస్తే కనుక, తెలుగుదేశం పార్టీ ఇస్తే కనుక ఖచ్చితంగా చెయ్యక తప్పదు. కానీ నేను నరసాపురం పార్లమెంట్ నియోజకవర్గం అడిగాను, అది సాధ్యం కాని పక్షంలో ఉండి నియోజకవర్గం నుంచి బరిలోకి దిగండి అని ఆదేశిస్తే ఖచ్చితంగా చెయ్యక తప్పదు అన్నట్టుగా ఆయన ఒక సంకేతాలు ఇచ్చారు. ఎందుకంటే ఒక పక్క ఉండి నియోజకవర్గం గురించి లేదంటే అనపర్తి నియోజకవర్గం గురించి తెలుగుదేశం పార్టీ ఒకవేళ ఒక సీటు తీసుకుంటే భారతీయ జనతా పార్టీకి తంబళ్ళపల్లిలో లేదంటే ఉంగుటూరు కొన్ని కొన్ని నియోజకవర్గాల పేర్లు వినిపిస్తున్నాయి, వాటిని కేటాయించాలి అనుకుంటున్న నేపథ్యంలో దానికి సంబంధించి ఉమ్మడి సమావేశం కూడా ముగిసిన నేపథ్యంలో ఒక పక్క ఈ సంకేతం ఇచ్చారు రఘురామకృష్ణరాజు గారు. అంటే ఆయనకి ఒక క్లారిటీ ఉందా, పిక్చర్ క్లారిటీ ఉందా, ఖచ్చితంగా ఉండి నుంచి బరిలోకి దిగుతున్నానని హింట్ ఇచ్చారా? ఇప్పటికే మంతెన రామరాజు వర్గీయులు ఆందోళన చేస్తున్నారు గత 2 రోజులుగా. తోట సీతామహాలక్ష్మి ఇంటికి వచ్చి కూడా జిల్లా అధ్యక్షురాలు, టీడీపీ జిల్లా అధ్యక్షురాలు ఇంటికి వచ్చి కూడా నిన్న నిరసనలు ధర్నాలు చేశారు. సో ఇటువంటి నేపథ్యంలో రఘురామకృష్ణరాజు గారు చేసిన సంచలన వ్యాఖ్యల వెనుక ఆంతర్యం ఏంటి? ఉండి నియోజకవర్గం నుంచి ఆయన బరిలోకి దిగబోతున్నారు, మరికొద్దిసేపట్లో తెలియ అవకాశం ఉంది.